Hyderabad real estate మార్కెట్ను ప్రభావితం చేస్తున్న కొన్ని ఆ, కీలకమైన తాజా పరిణామాలను ఈ రోజు మనం కొంచెం వివరంగా చర్చిద్దాం. ఈ సమాచారం అంతా మనం ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్ నుంచే తీసుకున్నాం. ఈ విశ్లేషణను మీకు అందిస్తున్నది Coldwell Banker Sutra Property Hyderabad. Hyderabad, దాని చుట్టుపక్కల ప్రాపర్టీ, రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రభావితం చేసే వార్తలతో అప్డేటెడ్గా ఉండండి. మా లక్ష్యం ఏంటంటే ఏజెంట్లు, కొనుగోలుదారులు, ఇన్వెస్టర్లు ఇంకా రియల్టర్లు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అవసరమైన టైమ్లీ ఇన్సైట్స్ అందించడం. సరే, ముందుగా నగరంలోకి వస్తున్న పెట్టుబడులు, కొత్త డెవలప్మెంట్ ప్లాన్స్ గురించి మాట్లాడుకుందాం. ఇవి మార్కెట్ను, సిటిజన్స్ను ఎలా ఇంపాక్ట్ చేస్తాయో చూద్దాం. ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఫీనిక్స్ ట్రికాన్ ప్రాజెక్ట్ ఉంది కదా?
అవును.
దాని కంప్లీషన్ కోసం అర్థ గ్లోబల్ ఆపర్చునిటీస్ ఫండ్ సుమారు ఏడు వందల కోట్లు ఇన్వెస్ట్ చేసింది.
ఉమ్.
ఇది చాలా పెద్ద కమర్షియల్ ప్రాజెక్ట్, దగ్గర దగ్గర టూ పాయింట్ ఎయిట్ మిలియన్ చదరపు అడుగులు.
ఓహో, ఏడు వందల కోట్లంటే పెద్ద మొత్తమే. ఇది అంటే ప్రైవేట్ క్రెడిట్ ఫండ్ నుంచి రావడం కూడా కొంచెం ఆసక్తికరమైన విషయం. ముఖ్యంగా గ్రేడ్ ఏ ఆఫీస్ స్పేస్ ప్రాజెక్టులకు ఇలా లాస్ట్ మైల్ ఫినాన్సింగ్, అంటే ప్రాజెక్ట్ చివరి దశకు అవసరమైన ఫండ్స్ దొరకటం మార్కెట్లో ఒక రకమైన కాన్ఫిడెన్స్ చూపిస్తుంది కదా.
అవును.
ఇంకా ఇందులో సేల్స్ పర్ఫార్మెన్స్తో లింక్ అయిన వేరియబుల్ రిటర్న్ మోడల్ అంటున్నారు. అది కూడా కొత్తగా ఉంది.
అంటే ఇన్వెస్టర్కి రిస్క్, రివార్డ్ రెండు ఉంటాయన్నమాట.
కరెక్ట్. డెవలపర్పై కూడా ప్రెషర్ తగ్గుతుంది.
ఇది ఇలా ఉంటే ప్రభుత్వం వైపు నుంచి కూడా పెద్ద పెద్ద ప్లాన్స్ కనిపిస్తున్నాయి. రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని ఒక విజన్ డాక్యుమెంట్ కూడా డిసెంబర్ తొమ్మిదిన రిలీజ్ చేస్తారట.
హ్మ్.
వచ్చే వందేళ్ల అవసరాలకు తగ్గట్టుగా ప్లాన్స్ ఉంటాయంటున్నారు. ఇది చాలా లాంగ్ టర్మ్ విజన్ అన్నమాట.
నిజమే, వందేళ్ల ప్లానింగ్. మహేశ్వరం లాంటి చోట ఏకంగా కొత్త సిటీనే, నాలుగో నగరం అంటున్నారు, క్రియేట్ చేయడం, ఇదంతా చాలా పెద్ద ఆలోచన. ఇది ఖచ్చితంగా సిటీ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ ల్యాండ్స్కేప్ను మార్చేస్తుంది. ముఖ్యంగా ఆ దగ్గర ప్రాంతాల్లో ల్యాండ్ వాల్యూస్ పెరుగుతాయి.
అలాగే ట్రిలియన్ డాలర్ ఎకానమీ టార్గెట్, కొత్త ఇండస్ట్రియల్ పాలసీ ట్వంటీ ట్వంటీ ఫైవ్, ఇవన్నీ కూడా దీనికి హెల్ప్ చేస్తాయేమో.
అవును, అన్నీ ఇంటర్ కనెక్టెడ్ కదా.
సరే, ఇంత పెద్ద ప్లాన్స్ బాగానే ఉన్నాయి కానీ మౌలిక సదుపాయాలు, అడ్మినిస్ట్రేషన్ కూడా అంతే స్పీడ్గా ఉండాలి కదా.
ఖచ్చితంగా.
హెచ్ఎండిఐ ఇన్కమ్ గత ఆరు నెలల్లోనే ఐదు వందల పంతొమ్మిది కోట్లకు చేరిందట. ఇది లాస్ట్ ఇయర్ మొత్తం ఇన్కమ్ ఐదు వందల అరవై మూడు కోట్లకి చాలా దగ్గరగా ఉంది.
ఓ, అంటే యాక్టివిటీ పెరిగినట్టేగా.
అవును. టీజీబీ పాస్ బదులు వచ్చిన బిల్ట్ now ద్వారా పర్మిషన్స్ కూడా స్పీడ్గా వస్తున్నాయంటున్నారు. ఆన్లైన్ ప్రాసెస్ వల్ల అనుకుంటా.
పర్మిషన్ ప్రాసెస్ స్పీడప్ అవడం మార్కెట్కి చాలా ప్లస్ పాయింట్. ప్రాజెక్టులు త్వరగా స్టార్ట్ అవుతాయి.
అలాగే హెచ్ఎండిఏ తుర్కయంజాల్, లేమూరు లాంటి చోట్ల ప్లాట్స్ ఆక్షన్ కూడా ప్లాన్ చేస్తోంది.
ఆక్షన్ వల్ల మార్కెట్ ప్రైజెస్ మీద కొంత ఐడియా వస్తుంది, గవర్నమెంట్కి రెవెన్యూ కూడా జనరేట్ అవుతుంది.
అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఉన్న సమస్యల్ని పరిష్కరించడం ఇంకో ఎత్తు కదా.
నిజమే.
హెచ్డిఏఏ కమిషనర్ రంగనాథ్ గారు రీసెంట్గా కూకట్పల్లి జీడిమెట్ల నాలాలని ఇన్స్పెక్ట్ చేశారు.
హ్మ్.
ఆక్రమణల వల్ల అవి బాగా సన్నగా అయిపోయాయని, వాటిని తీసేసి వెడల్పు చేయాలని ఆర్డర్స్ ఇచ్చారట.
అది చాలా అవసరం, ముఖ్యంగా ఆ ఏరియాల్లో.
యాప్రాల్లోని నాగిరెడ్డి కుంట కూడా అసలు పంతొమ్మిది ఎకరాలుంటే ఇప్పుడు ఆరెకరాలకు తగ్గిపోయిందని కూడా అన్నారు.
అయ్యో, ఇది చాలా సీరియస్ ఇష్యూ చూడండి. డ్రైనేజ్, ఫ్లడ్ మేనేజ్మెంట్ సిటీకి చాలా కీలకం. ఆక్రమణలు తీయడం కష్టమే అయినా లాంగ్ టర్మ్లో సిటీకి చాలా అవసరం. లేకపోతే వర్షాకాలంలో ఇబ్బందే.
కరెక్ట్. ఇక కనెక్టివిటీ విషయానికొస్తే గుంటూరు బీబీనగర్ రైల్వే డబ్లింగ్ పనుల కోసం ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్ ఇచ్చారు. తొమ్మిది వందల రెండు ఎకరాలు.
ఓకే, రైల్వే కనెక్టివిటీ పెరిగితే ఆ కారిడార్ వెంబడి డెవలప్మెంట్కి హెల్ప్ అవుతుంది.
అలాగే హెచ్ఏఎం రోడ్స్ మీద టోల్ గేట్లు ఉండవని మంత్రి కోమటిరెడ్డి గారు క్లారిటీ ఇచ్చారు. అది చాలా మందికి గుడ్ న్యూస్.
అవును, అది మంచి విషయమే.
కానీ ఆర్ఆర్ఆర్ని సిక్స్ లేన్లకు మార్చాలని కేంద్రాన్ని అడగడం వల్ల టెండర్లు కొంచెం లేట్ అవుతున్నాయని కూడా చెప్పారు.
హ్మ్, ఆర్ఆర్ఆర్ ఎక్స్పాన్షన్ అవసరం. కొంచెం లేట్ అయినా ఫ్యూచర్ ట్రాఫిక్కి అది కీలకం.
ఇంకోవైపు వాటర్ సప్లై. రెండు వేల యాభై వరకు నీటి అవసరాలు తీర్చడానికి జలమండలి ప్లాన్స్ వేస్తోందట.
నీటి భద్రత చాలా ఇంపార్టెంట్.
ప్రస్తుతం రోజు హండ్రెడ్ ఎంజీడీ గ్యాప్ ఉందంటున్నారు. అంటే దాదాపు పది కోట్ల గ్యాలన్ల కొరత.
ఓ, ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి పెద్ద ప్రాజెక్టులే అవసరం. గోదావరి, కృష్ణా ఫేజెస్ అవసరం.
అవును, అవన్నీ ప్లానింగ్లో ఉన్నాయంటున్నారు. ఇవన్నీ కూడా రియల్ ఎస్టేట్ స్టెబిలిటీకి ముఖ్యం కదా.
నిస్సందేహంగా. నీళ్లు లేకపోతే ఏ అభివృద్ధి అయినా కష్టమే.
సరే, ఇక మార్కెట్ ట్రెండ్స్ కొంచెం చూద్దాం. నైట్ ఫ్రాంక్ రిపోర్ట్ ప్రకారం దేశవ్యాప్తంగా ఎనిమిది సిటీల్లో ఇళ్ల సేల్స్ కొంచెం తగ్గాయట, రెండు శాతం.
మ్మ్.
కానీ ఆఫీస్ స్పేస్ లీజింగ్ మాత్రం నలభై ఒక్క శాతం పెరిగిందట.
మ్మ్.
హైదరాబాద్లో కూడా ఇదే ట్రెండ్ అంటున్నారు.
ఇది ఇంట్రెస్టింగ్. అంటే రెసిడెన్షియల్ మార్కెట్ కొంచెం స్లో అయినా కమర్షియల్ ఆఫీస్ స్పేస్ మాత్రం స్ట్రాంగ్గా ఉంది.
అవును. ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ అమ్మిన ఇళ్లల్లో దాదాపు సగం, నలభై తొమ్మిది శాతం ఇళ్లు కోటి రూపాయల పైబడినవేనట.
ఓ, అంటే ప్రీమియం హౌసింగ్కి డిమాండ్ బాగా ఉందన్నమాట.
దీని అర్థమేంటి?
అంటే హైదరాబాద్ ఎకానమీలో, ముఖ్యంగా IT లాంటి సెక్టార్లలో హై ఇన్కమ్ జాబ్స్ బాగున్నాయని అనుకోవచ్చు. వాళ్ళు పెద్ద కాస్ట్లీ ఇళ్ల వైపు చూస్తున్నారు. కమర్షియల్ స్పేస్ డిమాండ్ కూడా అదే చూపిస్తోంది.
అంతా బానే ఉంది, కానీ ఈ ధరణి పోర్టల్ ఇష్యూస్ ఇంకా పూర్తిగా సాల్వ్ అవ్వలేదా?
ఏమైంది?
రద్దు చేసుకున్న స్లాట్ బుకింగ్స్కి రీఫండ్స్ దాదాపు నూట ఇరవై కోట్లు మూడేళ్లుగా పెండింగ్లో ఉన్నాయని ఒక న్యూస్.
మూడేళ్ల నుంచా? అయ్యో.
జక్కుల సుగుణవతి అనే ఆవిడ కేసులో అయితే హైకోర్టు ఆర్డర్ ఇస్తే కానీ ఎనిమిది పాయింట్ నాలుగు లక్షలు రీఫండ్ రాలేదట.
హ్మ్, ఇది అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లంలా ఉంది.
కొత్తగా భూభారతి అని తెస్తున్న ఈ పాత బకాయిలు ఇంకా పెండింగ్లోనే ఎందుకున్నాయో? బహుశా స్టేట్ ఫినాన్షియల్ సిచ్యువేషన్ కారణమా ఏమో.
కారణం ఏదైనా ఇలాంటి రీఫండ్ డిలేస్ ప్రజల నమ్మకాన్ని తగ్గిస్తాయి చూడండి. ఆస్తి లావాదేవీల విషయంలో స్మూత్ ప్రాసెస్ ఉండాలి. భూ పరిపాలనలో ట్రాన్స్పరెన్సీ, టైమ్లీ రెస్పాన్స్ చాలా అవసరం. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే.
మొత్తానికి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సీన్ చాలా డైనమిక్గా ఉంది. ఒకవైపు పెద్ద పెద్ద investments, long term plans, infrastructure improvements.
అవును, ఫ్యూచర్ సిటీ, నీటి ప్రాజెక్టులు, రోడ్లు, రైల్వే.
మరోవైపు పర్మిషన్స్లో స్పీడ్, ఆఫీస్ స్పేస్కి మంచి డిమాండ్.
నిజమే.
ఇంకోవైపు వరద ముంపు లాంటి సమస్యలు, ధరణి రీఫండ్స్ లాంటి అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్, ఇవన్నీ కలిసి మార్కెట్ని షేప్ చేస్తున్నాయి.
ఖచ్చితంగా. పెద్ద లక్ష్యాలు, వాటికి తగ్గ ప్రాజెక్టులు, మార్కెట్ డైనమిక్స్, ఇంకా ఈ అడ్మినిస్ట్రేటివ్ ఛాలెంజెస్ అన్నీ కలిసి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ భవిష్యత్తును డిసైడ్ చేస్తాయి.
వినేవారి కోసం ఒక ఆలోచన. ఇంత పెద్ద డెవలప్మెంట్ ప్లాన్స్, ముఖ్యంగా ఈ భారత్ ఫ్యూచర్ సిటీ, ఇంకా connectivity projects, H A M, R R R, railway doubling, ఇవన్నీ నిజంగా అనుకున్నట్టు పూర్తవుతే రాబోయే ఐదు పది ఏళ్లలో హైదరాబాదులో ప్రైమ్ లొకేషన్ అనే మాటకు అర్థం ఎలా మారొచ్చో.
మ్మ్, మంచి పాయింట్.
ఈ రోజు మనం చూసిన ట్రెండ్స్ బట్టి ఇప్పుడు అంతగా పాపులర్ కాని ఏ ఏరియాలో ఫ్యూచర్లో హాట్స్పాట్స్ అయ్యే ఛాన్స్ ఉంది? ఆలోచించండి. ఈనాటి చర్చ ఇక్కడితో ముగిద్దాం.